శ్రీ మహాభారతము స్త్రీ పర్వము. ధృతరాష్ట్రునికి విదురుడు దుఃఖోపశమనం చేయుట. విదురుని ఓదార్పు మాటలను విని ధృతరాష్ట్రుడు విదురుని దిక్కుముఖముగా కూర్చోండి, నీ సుభాషితం వల్ల నాదు శోకం పోయింది. పండితులు తమ ప్రియమైన అప్రియమైన తమ వస్తువుల వియోగ సుయోగముల వల్ల కలిగే మనసులోని దుఃఖాన్ని దేని వలన కలగనీయకుండా చేసుకుంటారు, అది చెప్పు అని అన్నాడు. విదురుడు అతనికి ఇలా చెప్పాడు. ఈ ప్రపంచం అరటి చెట్టులాగా సారము లేనిదని, ఈ లోకంపై ఆపేక్ష పెంచుకోని పురుషుడు ఎందుకు బాధపడతాడు? బాధపడడు. ఆలోచిస్తే తన దేహంతో పాటు వేరే దేహాలు కూడా ఉండటం అసత్యం కాదని గ్రహించి పండితులు శోకాన్ని పొందరు. ఒక దేహాన్ని విడిచి ఇంకో దేహాన్ని పొందటం అనేది మనిషికి ఒక వస్త్రాన్ని విడిచి వేరొక వస్త్రాన్ని ధరించటమని, ఒక ఇంటి నుండి మరొక ఇంటికి మారటమని పండితుడు తెలుసుకొని శోకాన్ని పొందడు. సారె మీద మట్టి పెట్టి కుండ కోసం తిప్పినప్పుడు ఆ మట్టి విరిగిపోవటం, ఆ మట్టిని ఎత్తి దించినప్పుడు వికలం అవ్వటం, ఎండిపోవటం, చెడిపోవటం, ఆ మట్టిని కాల్చినప్పుడు పగిలిపోవటం, కుండగా ఉన్న ఆ మట్టిని ఉపయోగించినప్పుడు జారి క్రిందపడి నశించటం లాగా ఈ దేహము కూడా ప్రతి క్షణాన ప్రమాదంలోనే ఉంటుంది. అది ఎట్లాగంటే, గర్భం ధరించు వేలయందు, పిండావస్థయందు, ప్రసూతి సమయమందు, బాల్యమున, యవ్వనమున, ప్రౌఢకాలమున, వృద్ధాప్యమున కర్మను బట్టి నాశనం శరీరానికి సంప్రాప్తం అవుతూనే ఉంటుంది. కాన తమ తమ సుకృతమును బట్టి దుష్కృతమును బట్టియో మరణించిన నీ కొడుకుల కోసం నువ్వు దుఃఖించుట వలన ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి ఇదంతా తెలిసిన వారు సంసారం దుఃఖ బహుళమని దుఃఖభరితమని గ్రహించి ఆ దుఃఖాలు వచ్చినప్పుడు దుఃఖించరు.